హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు నాలుగు డిఫరెంట్ ఫ్లేవర్తో చేసే నిమ్మకాయతో చేసే డ్రింక్స్ చేశానండి. వేసవికాలం కదండి, నిమ్మకాయతో చేసే ఏ డ్రింక్ అయినా శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఎండలు ఎక్కువైపోతున్నాయి కదండి, ఇలా ఇంటికి వచ్చిన తర్వాత చేసుకొని తాగామంటే చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇవి నాలుగు చేస్తున్నానండి. ఫస్ట్ మొదటగా Nannari టూ స్పూన్స్ అంతా ఐస్ క్యూబ్స్ ఒక గ్లాస్లో వేసుకోవాలండి. తర్వాత చిన్న టీ గ్లాస్ అంతా Nannari తీసుకోవాలి. తర్వాత చిన్న టీ గ్లాస్ అంతా సోడా, తర్వాత half teaspoon sugar powder అండి. షుగర్ పౌడర్ రెడీగా పెట్టుకుంటే ఏ డ్రింక్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ అంతా నిమ్మరసము. తర్వాత ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలండి, అవి కూడా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత వన్ టీ స్పూన్ అంతా సబ్ నానబెట్టుకున్న సబ్జా గింజలు అంటే అంతా కలిపేసుకుంటే నన్ను ఎంతో టేస్టీ అయిన Nannari రెడీ అయిపోతుందండి. తర్వాత కుల్కీ Sharbath అండి. ఇది టూ టేబుల్ స్పూన్ అంతా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ బద్ద వేసుకొని వన్ టీ స్పూన్ సబ్జా గింజలు, టూ స్పూన్స్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత నాలుగు పుదీనా ఆకులండి, చిన్న కట్ చేసి వేసుకోవాలి. తర్వాత బ్లాక్ సాల్ట్ అండి, లేకుంటే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ అంతా నిమ్మరసం. ఇలా పచ్చిమిర్చిని సగానికి కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి Sharbath. ఇప్పుడు దీనిపైన గ్లాస్ పెట్టుకొని బాగా షేక్ చేసుకోవాలి, లేదంటే స్పూన్తోనే షేక్ చేసుకోవచ్చు. అంతేనండి, కుల్కీ Sharbath రెడీ అయిపోయింది. తర్వాత మసాలా సోడా అండి, టూ స్పూన్స్ ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్, నాలుగు స్పూన్ నాలుగు పుదీనా, బ్లాక్ సాల్ట్ పావు టీ స్పూన్, చాట్ మసాలా పావు టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, మిరియాల పొడి, ఇవన్నీ వేసుకోవాలి. అతను చిన్న చిన్న ముక్క వేసుకోవాలండి నిమ్మకాయ చెక్క. తర్వాత వన్ టీ స్పూన్ అంతా నిమ్మరసము. తర్వాత సోడా అండి, మొత్తం గ్లాస్ సోడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి మసాలా సోడా, శరీరానికి చాలా బాగుంటుందండి ఇది తాగడం వల్ల. తర్వాత మసాలా సోడా అయిపోయిందండి. ఇంకో దాంట్లో టూ స్పూన్స్ ఐస్ క్యూబ్స్ వేసుకొని టూ స్పూన్స్ అంతా షుగర్ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్, తర్వాత ఒక వన్ టీ స్పూన్ అంతా నిమ్మరసం వేసుకోవాలండి. ఇది నింబు Sharbath అండి, ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ ఉంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. ఇలా గ్లాస్లో నీళ్ళు వేసుకొని కలుపుకోవడమేనండి. మా పిల్లలు చూడండి, నింబు Sharbath మాత్రం నాబెట్టి మిగతావన్నీ వాళ్ళు తీసేసుకున్నారు. కుల్కీ Sharbath, మసాలా సోడా, Nannari, నింబు Sharbath చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారు. మధ్యాహ్నం స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. అంతేనండి, నాలుగు Sharbath రెడీ అయినాయి. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.